నమస్కారం అండి మనం ఇప్పుడు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన ఎదురు దెబ్బ అనే కథను విందామా గేటు తీసుకుని లోపలికి అడుగెట్టిన మాధవ్ కాళ్ళు వణకసాగాయి శబ్దం అవకుండా గేటు గడియవేసి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ తలుపుదాకా వచ్చాడు బెల్ నొక్కాలని ఎత్తిన చేతి వేళ్ళు స్వాధీనం తప్పి వణకసాగాయి ఎంత కూడ తీసుకున్నా ధైర్యం చాలడం లేదు నువ్వు చేసింది చాలా తప్పు నిన్ను ఎవ్వరూ క్షమించరు అని అతని మనస్సే అతన్ని భయపెడుతోంది దాంతో ఇంతదాకా ఉన్న ధైర్యం కూడా ఎగిరిపోయింది గుండె దడదడలాడింది మనోనిబ్బరం సడలి బయటే నిలబడిపోయాడు మనస్సు వ్యాకులమైపోయింది వేదనాజ్వాలలు ప్రజ్వరిల్లాయి అంతరంగ సాగర మధనం ప్రారంభమైంది గతంలో జరిగిన వాటికి జవాబుగా జరగబోయేవి తలుచుకున్నాడు నాలో మార్పు వచ్చింది నాకు బుద్ధి వచ్చింది అనుకుంటూ మళ్ళీ బెల్ నొక్కబోయాడు ఎయ్ అబద్ధం దెబ్బతిన్నాక మార్పు వచ్చింది తన్ని తరిమాక కన్ను తెచ్చుకున్నావు నిర్లక్ష్యంతో నిన్ను చేదరించుకున్నాక బుద్ధి తెచ్చుకున్నావు సిగ్గులేదు మళ్ళీ క్షమాపణ అడగడానికి స్వార్థంతో వెతుక్కుంటూ వచ్చావు అహంతో ఆనాడు నువ్వు తోలనాడిన వద్దకే వచ్చావు అవమానపరిచి కొట్టి తరిమేసిన మనిషి కాళ్ళు పట్టుకోవడానికే స్వార్థంతో వచ్చావు పాపం అందుకు ఏమన్నా పడటానికి సిద్ధంగా ఉండు తిట్టినా దూషించినా ఆఖరికి కొట్టినా కూడా నోరెత్తకుండా పడు ఇప్పుడు ఆహాన్ని చంపుకుని మళ్ళీ ఆ ఇంటి గుమ్మంలోకే అర్థించటానికి వచ్చావు ఇన్నేళ్ళు లేని ప్రేమ ఈనాడు ఒక్కసారిగా పొంగుకొచ్చిందా నీ ఇల్లు దాటాక ఎన్ని పాట్లు పడుంటుందో అని ఆలోచించావా పౌరుషంతో నిన్ను లెక్క చేయకుండా వచ్చేసి తన బతుకు తాను బతుకుతోంది నీలో చీము రక్తం ఉంటే వెనక్కిపోవు లేదా ఏమన్నా సహించి నోరు మూసుకో ఇంకా సమర్థించుకోకు అంటున్నది రైటే ఆనాడు అయితే ఎందుకు మోసగించారు నా బతుకు ఎందుకు ఇలా గంగపాలు చేశారు నన్ను మీరు చేసుకోకపోతే నాకు పెళ్ళే అవదనుకున్నారా జవాబుగా వర్ధని చెంప చెల్లుమంది చేత్తో చెంపని రాసుకుంటూ నీళ్లు నిండిన కళ్ళతో మాధవ్ వైపు చూసింది ఆ చూపులో బాధ కన్నా అసహ్యం చీత్కారం కొట్టొచ్చినట్లు కనపడింది ఈనాడు తలుపు తెరిచి ఎందుకొచ్చావు మళ్ళీ ఈ గుమ్మంలోకి నీకు సిగ్గు లజ్జా లేదు పో బయటికి మళ్ళీ వచ్చామంటే చూసుకో వర్ధని ప్లీజ్ ఒక్క మాట బదులుగా చెంప చెల్లుమంటుంది చెంప తడుముకున్నాడు వర్ధని ఒక్క మాట వినవు అంటూ లోనికి అడుగెట్టబోయిన అతన్ని గెటౌట్ రాస్కెల్ ఆనాడు నన్ను ఇలాగే గౌరవించావు మళ్ళీ నీది నీకు అప్పగించే అవకాశం ఇచ్చావు అంటూ నుదుటికి తగిలేలా తలుపులేసుకుని వెళ్ళిపోతుంది నిజమే ఇప్పుడు తలుపు తడితే తప్పకుండా వర్ధని ఇంతే చేస్తుంది చేసినా తప్పే ఉంది ఫారిన్లో ఉన్న ఇంజనీర్ కొడుకుని పెళ్లిళ్ల మార్కెట్లో పెట్టి కొన్ని వేలకు అమ్మి ఆనందించారు మాధవ్ తల్లి తండ్రి తనేం చేశాడు అంతకుముందే ఇంకో అమెరికన్ లేడీని పెళ్ళాడి ఓ బిడ్డకి తండ్రి అయ్యాడు ఆ మోజు తీరకముందే తల్లిదండ్రుల మోజు ముచ్చట కోసం బుద్ధిగా వర్ధని మెళ్లో పుస్తకట్టాడు వర్ధని అందగత్త కాదు తనకు ఆమె అందంతో నిమిత్తం లేదు అందుకే మీకు నచ్చితే నాకేం అభ్యంతరం లేదని వ్రాసిన ఉత్తరం చూసి కొడుకు బుద్ధికి పొంగిపోతూ తమకి కట్నం నచ్చిన వర్ధనిని కుదిర్చి వివాహం జరిపించారు తల్లి లేని వర్ధని బాధ్యతని తండ్రి ఓ యాభై వేలతో వదుల్చుకుని తన రెండో భార్యతో ఆనందంగా గడపసాగాడు అమెరికాకి తీసుకెళ్లిన వర్ధనిని తిన్నగా తన ఫ్లాట్కే తీసుకెళ్లాడు ఆ ఇంట్లోని పక్క గదిలో కొడుకుతో ఉంటున్న ఒక ఆమెని నా ఫ్రెండ్ రేటా అని పరిచయం చేశాడు దిగిన దగ్గర నుంచి ఆమె తన భర్తతో అతి చనువుగా ఉండడం తన వంటింట్లోనే అన్ని పనులు చేసుకోవడం వర్ధనికి కొంచెం అనుమానంగానే ఉంది విదేశీయుల పద్ధతి అంతేనేమో అని సరిపెట్టుకో చూసింది అర్ధరాత్రి ఏవో మాటలు వినపట్టడంతో వర్ధని లేచి కూర్చుంది పక్కన భర్త లేడు ఆ మాటలు రేటా గదిలోంచి లేచి వెళ్ళింది తలుపులు ఓరగా వేసి ఉన్నాయి సభ్యతని మర్చిపోయి వెళ్ళి చూసింది చూడకూడని దృశ్యమే కళ్ళబడింది అయితే తన అనుమానం నిజమేనన్నమాట వీళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఎన్నాళ్ళ నుంచి ఉందో మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు వేదనాజ్వాలలు శరీరం అంతా రగులుకున్నాయి శరీరంలోని రక్తం ఉడకసాగింది ఇక ఆలోచించలేకపోయింది కళ్ళు తిరిగిపోతున్నాయి ఆవేశం తన్నుకొచ్చింది కోపం పట్టలేకపోతోంది విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి భళ్ళున తలుపుల్ని తోసింది అనుకోని ఈ సంఘటనకి కంగారుగా ఇద్దరూ సర్దుకుని లేచారు వర్ధని చీత్కారంగా వారిని చూసింది మాధవ కళ్ళు చింత నిప్పులయ్యాయి తలుపు దగ్గరున్న వర్ధని దగ్గరకొచ్చాడు ఎందుకొచ్చావి ఇక్కడికి అన్నాడు అరిచినట్లుగానే ఎవరిది అంది అసహ్యంగా వారి వైపు చూస్తూ నా మొదటి పెళ్ళాం అదిగో వాడు నా కొడుకు తెలిసిందా ఇక బయటికి నడు అన్నాడు అయితే నన్నెందుకు పెళ్ళాడు ఇలా మోసగించావు నా బతికి ఇలా గంగపాలు ఎందుకు చేసావు నువ్వు చేసుకోకపోతే నాకు భర్తే దొరకడా అంది జవాబుగా వర్ధని చెంప చెల్లుమంది వర్ధని రెక్కపుచ్చుకుని గదిలో కీడ్చుకొచ్చి ఇదిగో వర్ధని అది నా పెళ్ళం నిన్నెందుకు చేసుకున్నానో చెప్తా విను నా వాళ్ళు నన్నంతటి వాడిని చేయడానికి చాలా అప్పు చేశారు అది తీర్చడానికి తర్వాత ఇక్కడ పనివాళ్ళు చాలా కాస్ట్లీ కాబట్టి ఇంట్లో మాకు చాకరీ చేయడానికి లేకపోతే నీలాంటి కురూపిని పెళ్ళి ఎవరు చేసుకుంటారనుకున్నావు సో నీకు పెళ్ళైందని సంతోషించి వెర్రి వేషాలయ్యక నోరు మూసుకుని పడుండు అసలు ఈ విషయం ఎలా నీకు చెప్పడమా అని ఆలోచిస్తున్నాను ఆ శ్రమ లేకుండా నువ్వే తెలుసుకున్నావు చాలా సంతోషం నుంచి నీ పని మా ఇద్దరికీ వంట చేయడం ఇల్లు చూసుకోవడం ఆ పిల్లాన్ని చూసుకోవడం అంతే నిన్ను తీసుకురావడానికి ఇదే కారణం తెలిసిందా ఇక వెధవాగుడు వాగక నోరెత్తకుండా చెప్పినట్లు చేస్తూ పడుండు లేదా ఇండియాకి టిక్కెట్లు కొనిస్తాను పో మీ ఇంటికి నీ సవత్తల్లితో కొలుపుతున్న నీ బాబు నిన్ను నెత్తిమేదెచ్చుకుని పోషిస్తాడు అంటూ ఒక్క తోసి చెప్పు కాలితో ఒక్క తన్ను తన్ని బయట గడియబెట్టి మళ్లీ రేటా గదిలోకి వెళ్ళిపోయాడు అది వర్ధనికి అమెరికాలో దిగిన తొలి రాత్రి అనుభవం ఎంత ధైర్యం ఎంత బరితెగించాడు అనుకుంది వర్ధని గొప్ప సంబంధమని పెద్ద ఉద్యోగస్తుడని అమెరికా కాపురమని అంతా తన అదృష్టాన్ని పొగిడేవారు ఇది ఆ అదృష్టం ఇలాంటివి కథల్లో చదివింది సినిమాల్లో చూసింది ఇప్పుడు తన నిజ జీవితంలోనే ఎదుర్కొంటోంది రాత్రల్లా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది మర్నాడు మామూలుగా లేచి తన పనులు ముగించుకుంది ఆఫీస్కి వెళుతున్న మాధవ్ వచ్చి నేను ఇండియాకి వెళ్ళిపోతాను టికెట్ కావాలి ముక్తసరిగా అంది తప్పకుండా వెళ్ళు బెదిరిస్తున్నావా వెళ్ళు వెళ్ళు కానీ ఎన్నాళ్ళకైనా నేనే నీకు గతిని మర్చిపోకు నీ సవత్తల్లి దగ్గర నువ్వు చేయవలసింది ఇదే చాకిరి వాళ్ళిక భరించరు వెళ్ళిన వెంటనే గెడ్డుతుంది అప్పుడు మళ్ళీ నా కాళ్ళ దగ్గరకే వస్తానని ఏడుస్తావు బాగా పొగరెక్కున్నావు ఆడదానికంత అహంభావం పనికిరాదు నీ పొగరు అనగ్గానే చచ్చినట్లు మళ్ళీ నా దగ్గరకే వస్తావు నన్ను ఎదిరించేది నా దగ్గర ఉండడానికి పనికిరాదు నేను మగవాణ్ణి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను మళ్ళీ నా దగ్గరకు రాబోయే ముందు ఇవన్నీ ఆలోచించుకుని చచ్చినట్లు పడుండే మాటైతేనే రా తెలిసిందా చూస్తాను నీకెవరు దిక్కో వీలైనంత త్వరగా టికెట్ తెప్పిస్తా అంటూ విసురుగా వెళ్ళిపోయాడు ఆ సాయంకాలం ఆఫీసు నుంచి వచ్చిన మాధవ్ వర్ధని ముందుకు ప్లేన్ టిక్కెట్టు ఓ చెక్కు విసిరాడు ఈ వెయ్యి రూపాయల చెక్కు ఢిల్లీ నుంచి మా ఊరు అనుకుంటా అనుకుని రెండూ తీసి జాగ్రత్త చేసుకుంది నెల్లాళ్ల వివాహ జీవితాన్ని కూడా పొందకుండా తిరిగి భారతదేశానికి వెళ్ళిపోవడానికి విమానం ఎక్కిన వర్ధని మనస్సు బరువెక్కి దుఃఖం పొంగుకొచ్చింది ఎంత మోసగాళ్ళీ మగవాళ్ళు అనుకుంది ఇక గతాన్ని తలుచుకుని బాధపడకూడదు అవో శని రోజులు ముందు భవిష్యత్తుకి మంచి బాటేసుకోవాలి అదో పేడకల ఇక ముందు పూలబాట అనాదిగా ఆడవాళ్లకు జరుగుతున్న అన్యాయం ఇదే ఆడది మగవాడి చెప్పు కింద రాయి తన చెప్పు చేతల్లో పడుండాలి తాము ఎన్ని తప్పులు చేసినా ప్రశ్నించే హక్కు భార్యకి లేదు అనుకునే మధాంధుల మధ్య స్త్రీ జాతి నలిగిపోతోంది దాంతో అనేక ఘోరాలు జరుగుతున్నాయి పిరికిగా బతికే ఆడవారి వల్లే ఈ అనర్థాలు జరుగుతున్నాయి నాలాంటి ఓ పది మంది అయినా ఈ అన్యాయాన్ని ఎదుర్కొని ఎదిరించి నిలబడాలి అటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి అనుకుంది ఢిల్లీ నుంచి వచ్చిన కవర్ చింపి అందులో ఉన్న ఉత్తరాన్ని తీస్తూ ఫ్రమ్ అడ్రస్ చూసి గర్వంగా నవ్వుకుంటున్న మాధవ్ అందులోని విషయం చదివి నిర్విణ్ణుడయ్యాడు అది వర్ధని వ్రాసిన ఉత్తరం మాధవ్ గారికి అని సంబోధిస్తూ వ్రాసి అందులో ఆమె ప్రయాణానికి కొన్న టికెట్ డబ్బు చెక్కులోని వెయ్యి రూపాయలు ఢిల్లీలో అతని పేర జమ చేసినట్లు వ్రాసి బ్యాంక్ వాళ్ళు డబ్బు జమ అయినట్లు ఇచ్చిన కౌంటర్ ఫైలు వెనక జత చేసినట్లు వ్రాసి సంతకం పెట్టింది ముక్త సరిగా వ్రాసిన ఆ ఉత్తరాన్ని పదే పదే చదివాడు వెనక బ్యాంకు ముద్రతో డబ్బు జమ అయినట్లు కౌంటర్ ఫైల్ తప్ప మరి ఏ సంగతి లేదు ఆశ్చర్యంగా మళ్ళీ చదివాడు ఇంత మొత్తాన్ని ఇంత త్వరగా ఎలా గడించింది అనుకుంటూ మళ్ళీ ఫ్రమ్ అడ్రస్ చూశాడు ఆమె ఇంటి అడ్రస్ అడుగున ఢిల్లీ అని ఉంది దాంతో మాధవ్ ఆశ్చర్యం రెట్టింపయింది ఢిల్లీలోనే ఉందా తండ్రి దగ్గరికి వెళ్ళలేదా ఏం చేస్తోంది అంటూ ఆలోచించసాగాడు పౌరుషవంతురాలు పొగరు కూడా అనుకున్నాడు కసిగా దొర్సాన్ల మోజులో పడ్డ మగవాళ్ళందరిలాగే మాధవ్ వర్ధనిని దూరం చేసుకున్నాడు మోజు తీరిపోయిన ఫారిన్ భార్యల చేత గెంటించుకున్న భారతీయుల్లాగే మాధవ్ కూడా రీటా చేత వంచింపబడి గెంటించుకున్నాడు అప్పుడు మళ్ళీ మనిషిగా మారాడు తన తప్పిదాన్ని తెలుసుకున్నాడు కళ్ళు తెరుచుకున్నాయి వెంటనే ఇల్లంతా వెతికి వర్ధని డబ్బు జమ చేసినట్లు వ్రాసిన కవర్ తీశాడు దాని వెనక వ్రాసిన ఆమె అడ్రస్ జాగ్రత్తగా నోట్ చేసుకున్నాడు టికెట్ కొనుక్కుని ఢిల్లీకి వచ్చాడు సామాను హోటల్ రూమ్లో పడేసి తిన్నగా వర్ధని ఇంటికే వచ్చాడు గతాన్నంతా నెమరు వేసుకుంటూ నిలబడ్డ మాధవ్ మొండి ధైర్యాన్ని తెచ్చుకుని నొక్కాడు కౌన్ అంటూ వచ్చి తలుపు తెరిచింది వర్ధని నేను వర్ధని మాధవుని అన్నాడు కంపిత స్వరంతో ఆశ్చర్యంగా తానే చూస్తున్న వర్ధనిని చూసి నవ్వు ముఖానికి పులుముకో చూశాడు నివ్వెరిపోయి చూస్తున్న వర్ధని తేరుకుని అడ్డు తొలగి రండి రండి అంది లోపలికి నడుస్తూ ఎప్పుడొచ్చారు అమెరికా నుంచి అంటూ గదిలో సోఫా చూపించి కూర్చోమంది అతను ఊహించినట్లు ఆమె కొట్టలేదు తిట్టలేదు దుమ్మెత్తి పొయ్యలేదు ఎంతో మర్యాదగా ఆహ్వానించి కూర్చోబెట్టి మంచినీళ్లు తెస్తానంటూ లోపలికెళ్ళింది పెద్ద హాలు ఆధునికంగా అందంగా ఖరీదైన సామాన్లతో అందమైన కర్టెన్లతో ఎంతో నీట్గా సర్ది ఉంది ఆ సామాన్లు మాధవ ఆశ్చర్యాన్ని మరింత ఎక్కువ చేశాయి చదువుకున్నది కదా ఎక్కడో మంచి ఉద్యోగమే చేస్తున్నట్లుంది అందుకే అంత తొందరలో ఆమె కోసం తను ఖర్చు చేసిన సొమ్మి ఇచ్చేసింది పౌరుషం ఓ పాలు ఎక్కువే అనుకున్నాడు మంచి మంచినీళ్ళ గ్లాస్తో వచ్చిన వర్ధని అతనికిచ్చి ఎదురుగా కూర్చుంటూ మీ ఆవిడ బాబు బాగున్నారా అంది దెబ్బతిన్న లేడీలా ముఖం దింపేసుకున్నాడు ఎంత మెత్తటి కత్తిపోటు తనలా మీద కొట్టలేదు సూటిగా ఒక్క ప్రశ్నతో గుండెల్లో పొడిచింది ఇక ఇలాంటి పోట్లు సహించలేను ఈ మాటల పోట్లు భరించే కంటే తిన్నగా కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలి క్షమాపణ అడగడం మంచిది అనుకుంటూ వర్ధని నన్ను క్షమించు వర్ధని నీకు చాలా అన్యాయం చేశాను నా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది పొగరెక్కి ఆనాడు చాలా నీచంగా ప్రవర్తించాను ఈనాడు నా తప్పుల్ని తెలుసుకుని క్షమాపణ అడగడానికి నీ దగ్గరకు వచ్చాను నీకు నేను చేసిన అన్యాయానికి తగిన శిక్ష అనుభవించాను రీటా నాకు తగిన సత్కారం చేసి బుద్ధి చెప్పింది నా డబ్బంతా తినేసి నన్ను బికారం చేసింది దానికి నా మీద మోజు తీరిపోయింది దాంతో అది నా ఎదుటే పది మందితో తిరిగేది నేను అభ్యంతర పెడితే ఇంట్లోంచి తరిమి కొట్టింది దేవుడు నాకు తగిన శిక్షే విధించాడు అక్కడ అప్పు చేసి స్వదేశానికి తిరిగి వచ్చాను నువ్వు డబ్బు జమ చేసి నాకు పంపిన కవర్ మీద అడ్రస్ పట్టుకుని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను నన్ను క్షమించమని అడగటానికైనా ధైర్యం చాలడం లేదు కానీ తప్పకుండా క్షమిస్తావని నా మనస్సు చెప్తోంది అందుకే సిగ్గు విడిచి వచ్చాను ఎన్నాళ్లకైనా నేనే దిక్కని నా కాళ్ళ దగ్గరకే వస్తావని ఆనాడు నిన్ను తోలనాడాను కానీ ఆ అవసరం నాకే వచ్చింది నీ కాళ్ళ దగ్గరికి అర్థించడానికి వచ్చాను నేను ఊహించినట్లే సానునయంగా పలకరించావు ఆ కక్ష కడుపులో పెట్టుకోకుండా ఆదరించి మంచినీళ్ళిచ్చావు దీనికోసమే పర్తపిస్తున్నాను అర్థని నీ నోటితో క్షమించానని ఒక్కసారి అనవా అన్నాడు ఆమె పాదాల వద్ద కూర్చుంటూ చా అదేమిటి లేవండి అంత బాధపడతారేమిటి కష్టసుఖాలు మానవులకు కాక ఎదురవుతాయి ధైర్యంగా ఎదుర్కొని నిలదొక్కుకోవాలి అంటూ అతన్ని లేవనెత్తి సోఫా మీద కూర్చోబెట్టింది అలా లేవనెత్తుతున్నప్పుడు ఆమె పైటలోంచి మాంగల్యాలు బయటకు జారి మాధవు నుదుటికి కొట్టుకున్నాయి ఆ మాంగల్యాలనే ఆశ్చర్యంగా చూస్తూ ఇన్నేళ్ళు నాకు దూరంగా ఉన్నా నేను కట్టిన ఆ మాంగల్యాలను తీయలేదా నా మీద అంత గౌరవం ఉందా ఎంత అవివేకిని ఎంత దుర్మార్గుణి అనుకుంటూ ఆమె కేసి జాలిగా చూశాడు నిజంగా నువ్వు దేవత వర్ధని నీ మనస్సు అంతలా నొప్పించి అంత క్రూరంగా ప్రవర్తించినా నన్ను దూషించకుండా ఇంతలా గౌరవించి ఆదరిస్తున్నావు నేనందుకు అర్హుణ్ణి కాను నిన్ను నేను తిట్టినట్లే తిట్టి కొట్టి గెంటి అప్పుడే నా మనస్సుకు శాంతి ఇంతలా ఆదరిస్తుంటే నీ ఆదరణ నన్ను రంపపుకోతలా బాధిస్తోంది అంటూ రుమాలు అడ్డు పెట్టుకుని రోధించసాగాడు కొంచెం టిఫిన్ తీసుకోండి అంది వంట మనిషి తెచ్చిన ట్రేలోంచి ఉప్మా ప్లేటును అందిస్తూ ప్లేట్ను అందుకుంటున్న మాధవ్ కేసు చూశాడు ఎప్పట్లాగే నిర్మలంగా నవ్వుతూ అందిస్తోంది ఆ ప్లేటు ఈ నవ్వు ఇలా నా జీవితంలో శాశ్వతంగా ఉండిపోవాలి ఇలా ఆప్యాయతతో కూడిన భోజనానికి ముఖం వాచిపోయాను ఇక ముందు జీవితాన్నంతా ఇలా హాయిగా నిశ్చింతగా గడపాలి తెల్లవాళ్ల మోజులో పడి నల్లగా ఉన్న వర్ధనిని తోలనాడాను ఎవరి మనసు గొప్పదో తెలుసుకోలేని అజ్ఞానిని అనుకుంటూ వర్ధని అనిపించాడు అంటూ అతని వైపు చూసింది ఉప్మా చెంచా నోట్లోంచి తీస్తూ మళ్లీ నా జీవితాన్ని వికసింపజేయగలవా నా తప్పుల్ని మన్నించి పాత విషయాలు ఓ పీడకలగా మర్చిపోయి నాతో వచ్చేయి ఇక మనిద్దరం కలిసి హాయిగా జీవిద్దాం వర్ధని అని అంటూ ఉండగా గేటు తీసిన శబ్దం అవటంతో వంగి చూశారు వర్ధని మాధవులు వర్ధని నవ్వుతూ ఎదురెళ్ళి ఆహ్వానించింది లోపలికొచ్చిన వ్యక్తి మాధవుని చూసి ఎవరన్నట్లు ప్రశ్నార్థకంగా వర్ధని వైపు చూశాడు ఈయన పేరు మాధవ్ గారండి మీకు చెప్పాను కదా అమెరికాలో అని అంటూ ఉండగానే ఓ ఐసి అంటూ నవ్వుతూ ముందుకెళ్ళి చేయి కలుపుతూ నా పేరు వినోద్ అంటారండి అంటూ పక్కనే కూర్చున్నాడు అయ్యో నా తెలివి మాండా ఈయన్ని మీకు పరిచయమే చేయలేదు ఈయన మా వారు ఇంజనీరు అమెరికా నుంచి వచ్చేసిన కొత్తలో నేను నడిపిన క్రష్లో తల్లిని కోల్పోయిన బాబుని ఉంచేవారు తరువాత కొన్నేళ్లకి ఆ బాబుకో తల్లినయ్యాను భగవంతుడు వల్ల ఏ పొరపొచ్చలు లేకుండా మా జీవితం హాయిగా సాగిపోతోంది అంటూ వినోద్ విప్పిన కోటును నందుకుని హ్యాంగర్కి తగిలించటానికి లోపలికెళ్లిన వర్ధని వైపు వెర్రివాడిలా చూడసాగాడు మాధవ్ ఎవరో తనని అగాధంలోకి తోసేస్తున్నట్లుగా ఉంది శిలలా కూర్చుండిపోయాడు తన పరిస్థితి తెలుసుకున్నాడు చెర్రును లేచి వెళుతున్నాను అనైనా చెప్పకుండా బయటికొచ్చేశాడు వెర్రివెధవని చేసి ఇంతసేపు వాగించి చావుకబురు చల్లగా చెప్పినట్లు చెప్తుందా అనుకున్నాడు కోపం పట్టలేకపోతున్నాడు ఆవేశం తన్నుకొస్తోంది తన శరీరం మీద కిరసనాయిలు పోసి అంటించినట్లు మండుతోంది అతని మనస్సు పళ్ళు కొరుక్కున్నాడు కానీ ఏం చేయలేని నిస్సహాయుడు నీకు బుద్ధొచ్చిందన్నావు ఏది అందుకే నిన్ను స్వార్థపరుడు అన్నాను నీకు తగిన శాస్తే జరిగింది కన్నా వర్ధని కొట్టిన దెబ్బ గట్టిగా తగిలి బాధిస్తోంది కదూ వర్ధనిని నువ్వు చెప్పు కాలితో కొట్టావు తిరిగి బంగారం చెప్పుతో జవాబిచ్చింది బుద్ధొచ్చిన వాడివైతే అలా మళ్ళీ ఆవేశపడి ఆమె మీద మండి పడకు మళ్ళీ మరొకసారి ఓడిపోయానని సిగ్గుపడు రోజులు మారాయని మర్చిపోయావు భర్త ఎటువంటి వాడైనా నోరెత్తకుండా భార్య పడుండాలని ఇంకా నీ మనస్సులో ఉండబట్టే ఇలా ఉడుక్కుంటున్నావు నీ అంచనా తప్పైంది దెబ్బ తగిలింది అంత నీలాంటి మగవాళ్లే ఉంటే వర్ధని జీవితం ఎలాగుండేదో దేశంలో ఎంతమంది వర్ధనులుండేవారో వినోద్ వంటి మహోన్నతులు పుట్టబట్టే వర్ధని వంటి వారి జీవితాలను వికసింపజేసి నీ వంటి అహంభావుల్ని అణిచివేస్తున్నారు ఇకనైనా పూర్తిగా మారు స్వార్థంతో కాదు నిస్వార్థంతో స్మి అంది మనసు కథ పేరు ఎదురు దెబ్బ రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి